ఈరోజు సండే కదా, ఇంకో మటన్ తెచ్చిండు. చికెన్ అంటేనే ఎక్కువ ఇష్టం. ఇంకా కొందరికి ఇంట్లో మటన్ ఇష్టం ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం వాళ్ళన్నా తెచ్చుకుంటారు. సరిపడా ఆయిల్ పోసిన. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి. ఇగో గరం మసాలా, ఇంకా ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాం, కొంచెం అల్లం ఎల్లిగడ్డ. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మగ్గనియాలి. మూత పెట్టేస్తే అదే మగ్గుతుంది కాసేపు. ఉల్లిగడ్డ మంచి మగ్గింది. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. మంచి కడిగి పెట్టుకున్న మటన్ ఇప్పుడు వేస్తున్నా. ఇట్లా వేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేయాలి, ఎందుకంటే ముక్కలకు మంచిగా పట్టేస్తుంది. కొంచెం సాల్ట్ వేసిన, సాల్ట్ వేసి కలుపుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు డక్కన పెట్టి ఉంచితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు డక్కన పెట్టేస్తా. ఇప్పుడైతే కొంచెం ఉడికింది మటన్. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక 3 టమాటాలు, సన్నం కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలుపుకొని మళ్ళీ డక్కన పెట్టేస్తే మంచిగా ఉడికిపోతాయి టమాటాలు. టమాటాలు అయితే మస్తు ఉడికిపోయినాయి మెత్తగా. ఇప్పుడు ఇక కొంచెం కారం వేసుకోవాలి. ఎవరు తినంత వాళ్ళు, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మేమైతే నార్మల్గా తింటాం, అంత ఎక్కువ తినం అంత తక్కువ తినం. ఇగో 2 స్పూన్ల కారం వేస్తున్నా. కలుపుకోవాలి. 2 స్పూన్ల కారం వేసిన, కలుపుకొని కాసేపు డక్కన పెట్టేస్తే మంచిగా కారం పట్టేస్తుంది. కారం బాగా పట్టేసింది ముక్కలకు. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి, ఒక గిలాస దాన్ని. ఇప్పుడు వాటర్ పోస్తున్నా. బస్. మళ్ళీ కలిపేసి డక్కన పెడితే కూర అయితే సూపర్ ఉడికేసింది, మంచి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా, కొంచెం ధనియాల పొడి. గరం మసాలా నేను ఇంట్లోనే తయారు చేస్తాను, కొనుక్కొచ్చింది కాదు. ధనియాల పొడి కూడా నేను ఇంట్లోనే పడతా, కొనుక్కొచ్చింది కాదు ధనియాల పొడి. ఇంకొక 5 నిమిషాలు కొంచెం ఒక మంట తలిగి తర్వాత బంద్ చేసుకుంటే, కొంచెం కొత్తిమీర పైన జల్లుకొని బంద్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది మటను. మటన్ గ్రేవీ, ఫ్రై కాదు గ్రేవీ. సూపర్ అయింది మటన్, మంచి ఆయిల్ పైకి వచ్చేసింది, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని బంద్ చేస్తే సూపర్ అవుతుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని డక్కన పెట్టుకొని బంద్ చేస్తే సూపర్ మటన్.